హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు నేను నా కొడుకు చేసే అల్లరి ఎలా ఉంటుందో ఈ పాట వింటూ చూడండి. చిన్న చిరు చిరు నవ్వుల చిన్న కన్నా, చిట్టి పొట్టి చిందులు కన్నా, నా ప్రేమ పోత పోసి కన్నానురా, నిన్ను శ్రీరామ రక్షలాగా కాపాడగా, నీలో ఉన్నా నీతో ఉన్నా. చిన్న చిరు చిరు నవ్వుల చిన్న, అటు చూడు అందాల రామ చిలకని, చూస్తోంది నిన్నేదో అడుగుదామని, నీ పలుకు తనకి నేర్పవాని. ఇటు చూడు చిన్నారి లేడి పిల్లని, పడుతోంది లేస్తోంది ఎందుకో మరి, నీలాగా పరుగు చూపుదామని. కరిగిపోని నా తీపి కలలని, తిరిగి రాని నా చిన్నతనముని, నీ రూపంలో చూస్తూ ఉన్నా. చిన్న చిరు చిరు నవ్వుల చిన్న కన్నా, చిట్టి పొట్టి చిందులు కన్నా.